హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేను అరటిగెల తీసుకొచ్చాను. మొన్నటి వరకు కురిసిన వర్షాలకి ఒక భారీ అయిన చెట్టు దగ్గర అరటిగెల అయితే విరిగిపోయి పడిపోయింది అనమాట. నేను తీసుకొచ్చి నేచురల్గా పండించడం అనేసి ఈ రెల్ల ఆకులు అయితే తీసుకొచ్చాను. ఈ సంచి దగ్గర అయితే ఆకులతో పాటు ఈ అరటికాయలు కూడా అక్కడక్కడ చేసి సంచి లోపల నింపుతాను. నేచురల్గా పండుతాయి. అవి ఏ విధంగా చేసి పెడతాం అనేది మీకు వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఈ గెల పట్టుకొని ఈ పేడల్ని ఇలా నరుక్కోవాలన్నమాట. చూస్తారా, ఈ విధంగా అయితే నరికేస్తున్నాను చూడండి. నరికిన పేడలు అనమాట పక్కన పెట్టుకోవాలి. ఇదిగో పక్కన పెట్టుకోవాలి. మొత్తం అలాగే నరికేస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారా, అరటికాయలన్నీ నాకు తెలిసి అయితే ఒక అరవై డెబ్బై ఉంటాయి అరటికాయలు ఒక గెల దగ్గర. ఇప్పుడైతే ఆకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా విరుచుకోవాలన్నమాట. ఆకుల్లాగా ఇలా తీయాలి. తీసిన తర్వాత ఆకులు సంచిలో పెట్టడానికి ప్రయత్నం ఏ విధంగా చేస్తుందో మీకు చూపిస్తాను ఫుల్ వీడియో. ఆకులు దలసరిగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే వెచ్చదనాన్ని ఎక్కువనిచ్చి పండిపోతాయి అన్నమాట అరటిపళ్ళు. లేకపోతే పండవు. తక్కువ తక్కువ అయితే వెచ్చదనం తక్కువ కావున పండదు అనమాట. ఆకులు అయితే ఎక్కువ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఇన్ని ఆకులు తీసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కొంత ఆకులు అయితే లోపల నింపుతాను చూడండి. ఈ విధంగా ఈ విధంగా సంచి లోపల వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంత అరటికాయలు అయితే లోపల పెట్టుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా పట్టుకొని అయితే లోపల పెట్టాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంత ఆకు వేయాలి. ఇలాగా ఆకు వేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఇలాగే పెట్టుకోవాలన్నమాట. స్టెప్ బై స్టెప్ అలా పెట్టుకోవాలన్నమాట. కొంత ఆకు కింద పెట్టిన తర్వాత ఒక అరటి ఒక అరటిపేడ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆకు పెట్టాలి. అలా స్టెప్ బై స్టెప్ పెట్టుకోవాలన్నమాట. చూడండి, నేను అయితే స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా. తర్వాత మళ్ళీ ఇవి తీసుకొని పెడుతున్నాను చూడండి. మళ్ళీ ఆకు నింపుతున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసుకొని మా గిరిజన ప్రాంతాల్లో గిరిజన సాంప్రదాయపు పద్ధతికి అయితే ఈ విధంగా పండించుకుంటాం అనమాట అరటిపళ్ళు. దిగువ ప్రాంతాల్లో సిటీలో అయిపోయేటంటే పటాసుతో పండించుకుంటారు. మా ప్రాంతాల్లో అయితే అటువంటివి ఏమి దొరకవు కావున న్యాచురల్గా ఆకులతోనే పండిస్తాం అనమాట. ఆ తాడు తీసుకురా కట్టడానికి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కడుతున్నాను. తాడు తీసుకొని కడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తాడుతో కట్టుకొని అయితే మేము వంట వండుకునే వంటగది దగ్గర అయితే పెట్టుకుంటాం. అక్కడైతే వెచ్చదనాన్ని ఎక్కువ ఉంటుంది కావున వేగంగా పండిపోయే అవకాశాలు ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బస్తా రెడీ చేయడం అయిపోయింది. ఇప్పుడు వంటగది దగ్గర అయితే పెడతాం. అక్కడైతే వంట వండుకునే ఒక వేడి ఎక్కువ తగులుతుంటుంది కావున వెచ్చదనం ఇప్పుడు వేగంగా పండిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ ఆకు వెచ్చదనం కూడా ఎక్కువ ఉంటుంది. రెండు మూడు రోజుల్లో పండిపోతాయి. పండిపోయిన తర్వాత మళ్ళీ మీకు వీడియోలు చూపిస్తాను. ఇంతటితో వెయిట్ చేస్తుండండి. బాయ్.